దగ్గర ఇగో ఈ బొంగుల మధ్య వెళ్తున్నాం. మొత్తం అవి అటు ఇటు కలుసుకున్నాయి. ద్వార ద్వారానికి welcome boards ఉంటే చూసినారు, అట్లా ఏర్పాటు చేసినారు. చాలా బాగుంది. ఇంకా ఈ కోతులు అయితే ఇట్లా రోడ్డు మీద ఉన్నాయి ప్రియదింబరే. అసలు ఈ కోతులు అడ్డం జరగట్లేదు. అవి నేనే పక్క తీసుకొని వెళ్తున్నా, ఆరని కొట్టినా కూడా బిర్రుగా చూస్తున్నాయి అవి. రైట్, ఇంకా ఉన్నట్టు ఉంది ఘాట్ రోడ్. ఇంకా మంచిది ప్రియ దేవుని సంగమా. కొంచెం బ్రేక్ నువ్వేనైనా మా మీ ఎందుకు వస్తుంది దేవుడా. సార్ మంచిది. సమయం ఉంది మరి మన మధ్య ఉన్నటువంటి సువార్త రాజనే కానీ శాలేం రాజనే కానీ మాట్లాడతాడు. చాలా అందమైనటువంటి ప్లేసు. అసలు ఈ అడవిని చూస్తున్నప్పుడు కొన్ని కొన్నిసార్లు మనసు అయితే చాలా ప్రశాంతత అనిపిస్తుంది. ఎందుకంటే ఇట్లా వెహికల్ మీదనే పోతున్నామంటే ఇందులో కూడా రూమ్స్ ఉన్నాయంట. అందులో ఒక ఇరవై నాలుగు గంటలు ఉంటే ఒక పదిహేను వందల రూపాయలు ఛార్జ్ చేస్తారట. ఒక ఐదు ఆరు మంది ఖచ్చితంగా ఉండాలి. రూమ్స్ ఇస్తారు, మంచి ఫుడ్ పెడతారు. ఆ యొక్క కారు ఉంటుంది. కారు మీద కూడా వారు అందరూ అంతటా ఎక్కించుకొని ఇక నల్లమల ఫారెస్ట్ అంతటి కూడా సింహాలు అయితేనేమి, పులులు అయితేనేమి, జింకలు అయితేనేమి, కొన్ని వన్యమృగాలను వారు చూపించడానికి టికెట్ రూపంలో కూడా ఫారెస్ట్ అధికారులు ఏర్పాటు చేశారు. ఎవరైనా కూడా ఈ ఫారెస్ట్లో ఆ యొక్క వన్యజీవులను మీరు చూడాలంటే మంచి అవకాశం, ఒకసారి రండి. ఎక్కడెక్కడో పోతారు, ఇలాంటి ప్లేస్లోకి వస్తే చక్కటి వాతావరణం ఉంటుంది, ఆహ్లాదకరమైన ప్రదేశాలు, మనసుకు నెమ్మది అనిపిస్తుంది. సంవత్సరానికి ఒకసారైనా ఇలాంటి ప్రదేశాల్లోనికి వచ్చి వెళ్తే ఆ ఆనందం ద్వారా ఆయుష్ కూడా పెరుగుతుందని చాలామంది డాక్టర్స్ కూడా తెలియపరుస్తూ ఉంటారు. ఎప్పుడు చూసినా మన సమస్యలు మన బాధలను తలకే పగలగొట్టుకుంటూ ఉంటాము. ఇక్కడికి వచ్చి కొంచెం ప్రశాంతత పొందుకుంటే బాగుంటుందని తెలియపరుస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇదిగో ఇది చాలా హైట్, ఇంకా ఇంకా హైట్ ఎక్కాలి. ఇప్పుడు చాలా మటుకు హైట్ వచ్చినాము. అటు లోయ చూడండి, అటు లోయ, అది ఘాటు ఘాటు. ఇది కారులో నుంచి సరిగా కాన్ రావట్లేదు ప్రియ దేవుని బిడ్డలారా. మొత్తానికైతే గోటు కా పక్క పోతలేదా కోతి రోడ్డు కూర్చొని అట్లే చూస్తుంది. ఇక మళ్ళీ ఒక వంపు, మొత్తం ఇట్లనే ఉంటుంది రోడ్ అంతా కూడా. ఎక్కాలి ఇట్లే పైకి ఎక్కాలి ప్రియ దేవుని బిడ్డలారా. చాలా డేంజరస్ రోడ్ ఇది. దేవుని యొక్క మహాకృపలో క్షేమంగా వెళ్తున్నాం. ఏదైనా బ్రేక్స్ ఫెయిల్ అయినా, అదేవిధంగా ఏదైనా టైర్లు పలిగిపోయినా, ఏదైనా చిన్న మిస్టేక్ జరిగినా ఇక బండి ఆగదు, అందులో ఉన్న మనుషులు దొరకరు. అంత భయంకరమైనటువంటి ప్రదేశం ఇది. నల్లమల ఫారెస్ట్ ఇది ప్రపంచంలో రెండవ పెద్ద అడవి అని దీన్ని గుర్తించారు. మరి ఈ రీతిగా ఉంటుంది.
నైట్ అయితే ఏం కనబడదులే కానీ పగటికాల సమయం ఉంది, బాగా వ్యూ బాగా కానొస్తుంది. ఇక్కడైతే మనకు కొంచెం డబుల్ రోడ్ వేసినాడు ఘాట్ రోడ్ మీద, కొంచెం వెహికల్స్ టర్న్ అవ్వడానికి కొంచెం బాగుంది. కానీ ఆ వంపులు ఉన్న చోట అయితే సింగిల్ రోడ్ ఉంది. పెద్ద వెహికల్స్ రన్ వచ్చినాయి అంటే ఇక మన వెహికల్స్ వెనక్కి వెళ్ళాల్సిందే. దీంట్లో టూరిస్ట్ చూస్తే ఇక్కడ లోపలికి వెళ్తే ఫుల్ లైవ్ ఉంటాయంట. మరి ఎప్పుడైనా రావాలా. రైట్.